హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో nominations గురించి, లైవ్ అప్డేట్స్ గురించి, అలాగే ఈ రోజు ఎపిసోడ్లో జరగబోయే కొన్ని విషయాల గురించి అయితే మాట్లాడుకుందామండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్, తనూజ రీతుని సేవ్ చేయడం ఎంతవరకు కరెక్ట్? అక్కడ తను చెప్పిన రీజన్ని నిజంగా రీతు పాటిస్తుందా లేదా? ఈ రెండు క్వశ్చన్స్కి మీకు తెలుసుంటే ఖచ్చితంగా కమెంట్ అయితే చేసేసేయండి. ఖచ్చితంగా ఒక లైక్ కూడా చేయమని వేడుకుంటున్నాను. ఇక తను చెప్పిన రీజన్ ఏంటి? నువ్వు నీ ఆట నువ్వు వాడు, సో నేను నీకు ఫ్రెండ్గా చెప్తున్నాను, ఇక్కడి నుంచైనా నీ ఆట నువ్వు వాడుతావని నేను నిన్ను సేవ్ చేస్తున్నాను అనింది. నాకు ఇక్కడ అర్థమైంది ఏంటంటే, నువ్వు డీమాన్ పవర్ని వదిలేసి నీ పాటికి నువ్వు ఆడుకో అని చెప్పినట్టు నాకైతే క్లియర్గా అర్థమైంది. మరి మీకేమనిపించిందో కూడా కమెంట్ అయితే చేసేసేయండి. ఇంకొకటి ఏంటంటే, రీతు నిజంగానే లాస్ట్ వీక్ అంతా ఏ గేమ్ ఆడకుండా రాణిలాగా కామ్గా కూర్చుంది, అది బిగ్ బాస్ ఇచ్చిందే. కానీ అక్కడ రిస్క్ చేసి ఫైట్ చేస్తేనే కదా కెప్టెన్ అయ్యేది. ఊరికే కామ్గా కూర్చుంటే అది తను అనుకోవచ్చు, ఇది కూడా నా స్ట్రాటజీయే కదా, నేను ఎట్లయినా కంటెండర్ అయ్యాను కదండి. కంటెండర్ అయిన తర్వాత అక్కడ నిజంగా కత్తి పట్టుకునే విషయంలో సో ఫస్ట్ ఈ అమ్మాయే వదిలేసేయాల్సినంత కారణం అంటే అంత స్ట్రెంగ్త్ లేకుండా అయితే ఈ అమ్మాయి లేదు. ఎందుకంటే అన్ని ఫిజికల్ టాస్క్లు బాగా ఆడిన అమ్మాయి కత్తి పట్టుకోవడంలో 5 నిమిషాలకే చేయి నొప్పి వచ్చేసిందా? ఫిజికల్గా బాల్స్ గేము, అలాగే ఒకరిని పట్టుకొని లాగడము, పీకడము ఇవన్నీ బాగా చేసే అమ్మాయి కత్తి పట్టుకోలేకపోయింది అనేది నాకు నిజంగా చాలా సిల్లీగా అనిపించింది. ఇంకొకటి ఏంటంటే, ఈ పాయింట్స్ మీద నలుగురు అమ్మాయిని నామినేట్ చేసినప్పుడు అది ఎంత వ్యాలిడ్ పాయింట్స్ కదా, ఇలాంటి అమ్మాయిని సేవ్ చేయడం ఎంతవరకు కరెక్ట్? మిగిలిన సిల్లీ పాయింట్స్ వేసిన వాళ్ళని సేవ్ చేసుంటే బాగుండేది కదా అనేది నా ఉద్దేశం. మరి మీకేమనిపించిందో కమెంట్ అయితే చేసేసేయండి. ఈ రోజు ఇంకా ఫ్యామిలీ వీక్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఈ గొడవలన్నీ పక్కన పెట్టేసి ఇక ఫుల్ ఎమోషనల్ అయితే హౌస్ మొత్తం ఎమోషనల్ అయిపోయే సన్నివేశాలు అయితే జరగబోతున్నాయి. ఎందుకంటే ఒక్కొక్క ఫ్యామిలీ మెంబర్ రావడం, ప్రతి ఒక్కరికి వాళ్ళ మెమరీస్ అన్నీ గుర్తు రావడం, అలాగే వాళ్ళ పేరెంట్స్ ఎప్పుడు వస్తారని ఎదురు చూడడం, ఇది మాత్రం సూపర్ హైలైట్ అయితే అవుతుంది. ఇక తనూజ గారికి అయితే నిజంగా ఈ సీజన్ మొత్తం ఆమెకి నిజంగా ఎంత ఫేవర్గా ఉందంటే నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. అంటే మొదట వచ్చింది కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళ చెల్లెలే వచ్చింది, అది కూడా పెళ్లి కూతురే వచ్చింది. మొన్న వాయిస్ అయితే మిస్ అయిపోయింది, కానీ నిజంగా పెళ్లి కూతుర్నే బిగ్ బాస్ అయితే తీసుకొచ్చి కళ్ళ ముందు పెట్టేశాడు. నార్మల్గా పెళ్లి కూతుర్ని ఎవరూ బయటకు పంపించరు, బట్ బిగ్ బాస్ తలుచుకుంటే ఏమైనా చేయగలరు కదా. ఇక తను మిస్ అయిపోయిన ఆ ఛాన్సెస్ అన్నింటినీ తన కళ్ళారా చూసుకొని తన చెల్లెలకి చక్కగా అక్షింతలు వేసి దీవించేసింది. ఇక చిన్న బేబీ కూడా వచ్చింది కదా, వాళ్ళ సిస్టర్, ఇంకొక సిస్టర్ కూతురు, చాలా అంటే చాలా ముద్దుగా అనిపించింది. ఈ ఎపిసోడ్ అంతా చాలా హైలైట్ అవ్వబోతుంది. ఇక డేమాన్ పవన్ వాళ్ళ మదర్ అయితే రాబోతుందంటే ఇక రీతు గురించి కొన్ని విషయాలు చెప్తుందని టాక్ అయితే వినబడుతుంది. తనకు దూరంగా ఉండు, నీ గేమ్ ఆడుకో అని. చూడాలి ఏం చేస్తాడు. నెక్స్ట్ సుమన్ శెట్టి గారి వాళ్ళ వైఫ్ అయితే వస్తుందంట. ఇక ఈయన మాత్రం ఫుల్ ఏడుస్తాడు, ఎమోషనల్ అయిపోతాడని అనిపిస్తుంది.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.